ఈరోజు అయితే నాట్నం అయితే నాటుతున్నాం. ఇప్పటి వరకు నిన్న దున్నేసి ఈరోజు తెల్లారితో మాను దోలేసిన తర్వాత ఎరువు అయితే వేసేసాము. ఎరువు ఇక్కడ కలుపుకున్నాము. ఎరువు వేసేసిన తర్వాత నిన్న మనం వేరే చోట మా మామూలు చేనులు కాడ వేసుకున్నాం. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ నుంచి ఇలా ట్రాక్టర్తో అయితే నారు తోలుకొని వచ్చి కైలో పెట్టుకునేసాం. ఇక్కడ నుంచి అదిలాగా మోపులు ఆడ ఎత్తుకొని పోతున్నాడు కదా, మోపులు అదిలాగా మేము ఎత్తుకొని పోయి ఒక్కొక్క కైలో అలా వేస్తూ ఉన్నాము. ఇక్కడైతే ఇప్పుడు మాను అయితే తోలుతూ ఉన్నాం. ఈ కొంగలు అయితే ఎర్రలంతా తినేస్తున్నాయి పురుగుల్ని అప్పుడప్పుడు తరుముతు. వీటి అన్నిటికీ మాన అయిపోయింది. ఇంకా రిమైనింగ్ మూడు కాయలు ఉన్నాయి. సద్దన్నం తాగే టైం, అందరూ తినేసి నాట్లు నాటుతారు. వరి నాట్లు నాటుతున్నారు. ఎక్స్ట్రాగా ఉండి నారు తీసేస్తున్నాను. నాటనం అయితే మోస్ట్లీ కంప్లీట్ అయిపోయింది. అటుపక్క కైలు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇటుపక్క మిగిలి ఉన్నది. అక్కడక్కడ నా నారు అయితే కట్టలు అయితే వేసేసాము. దాదాపు ఒక పన్నెండు పదహైదు మంది దాకా నాటుతూ ఉన్నారు. కొంగలు కూడా వస్తుంది. ఈ నారు అడుగును నలగడం వలన ఇలా ఉంది, కానీ బాగుంటుంది. నాటితే బాగానే పైరు అవుతుంది. సో ఒక కట్టని ఉడ్డగా వేసిన తర్వాత కైలో దూరంగా ఒక దూరంగా వేస్తే వాళ్ళు నాటుకుంటూ వస్తారు. సో ఇలా నేనైతే ఒక కట్టను తీసుకొని విసిరేస్తున్నాను. మళ్ళీ సగం మొత్తం అయితే నాటేశారు, మిగతా సగం అయితే ఉండిపోయింది. ఇది రేపు నాటుతానన్నారు. సో అందువలన మేము ఏం చేసామంటే అంతకుముందు ఫాస్ట్గా వేసేసినప్పుడు కొన్ని కట్టలు అయితే ఇలాగా అడ్డానికి అట్లా పడ్డాయి. ఇలా ఉంటే నారు ఎండిపోతుంది అనేసి వీటిని ఇలా నిలబెట్టి మట్టిలో అయితే గుచ్చుతున్నాను. ఇప్పుడు నిన్న అన్ని కట్టలు ట్రాక్టర్లోనే తీసుకెళ్ళాము, కానీ కొన్ని ఇక్కడ ఒక రవ్వ ప్లేస్లో పెరగలేదు. ఈరోజు పెరిగి వాటిని ఇక్కడ పైన వేసుకొని ఇలా మూటలు కట్టుకొని బండ్లు అయితే తీసుకెళ్తున్నారు. మొత్తం పని పూర్తయ్యే కాడికి సాయంత్రం అయిపోయింది.